నమస్తే, SR7TV news కి స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నీట మునిగిన ఇల్లులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని విఆర్కేపురం గ్రామ పంచాయతీ పరిధిలోని చొక్కాల గ్రామంలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు 5 ఇండ్లు పూర్తిగా 2 అడుగుల మేర నీరు చేరుకున్న పరిస్థితి నెలకొంది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఇంటి యజమాని పిల్లలతో సహా రోడ్లపై ఉండే పరిస్థితి ఏర్పడింది. విషయం తెలుసుకున్న వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు డర్రా దామోదర్ సంబంధిత స్థానిక వెంకటాపురం ఎస్ఐ కొప్పుల తిరుపతిరావు మరియు ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించారు. జేసీబీ సహాయంతో ఇరువైపులా కాలువలు తీసి వరద నీరును పొలాలకు మళ్లించారు. వర్షాకాలం వస్తే ఇదే పరిస్థితి. డ్రైనేజీ కాలువలు లేకపోవడంతో వర్షం కురిస్తే వరద నీరంతా ఇళ్లలోకి వెళ్లడంతో గ్రామస్తులు పడే బాధ అంతా ఇంతా కాదు. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకుని ఈ బాధల నుండి విముక్తులను చేయాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ ఎస్ఐలు సాయికృష్ణ, తిరుపతి రెడ్డి, రామకృష్ణ, ఎంపీఓ సురేష్, మేజర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్, విఆర్కేపురం సెక్రటరీ రాజేందర్ తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting by SR7TV news reporter Tursa Chanti.
అన్న నమస్తే.